ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరలా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా? మనతో మాట్లాడడానికి విజయవాడకు సంబంధించిన యువ కార్పొరేటర్ హర్షద్ భాయ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ మీరు సిద్ధమంటూ అంటుంటే అవతల తెలుగుదేశం జనసేన కూడా మేము సంసిద్ధం అంటున్నారు, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే దానికి కాపీ కొట్టడం తప్ప వీళ్ళకి వేరే పని పాట ఏముండదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాడ నుంచి ఆయన చేసిన పరిపాలన, ఆయన చేసిన సంక్షేమాలు ఏవైతే ఉన్నారో వీళ్ళు కూడా వచ్చి ఇప్పుడు కాపీ కొట్టేసి మేము ఇదే చేస్తాం, మేము అలాగే చేస్తాం అని చెప్పేసి వీళ్ళు కాపీ కొట్టడం బతుకులే అంతేగాని అసలు వాళ్ళు చేసింది ఏం లేదు, వాళ్ళు చేయలేరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రీసెంట్గా భీమిలీలో, నిన్న కాకుండా మొన్న ఏలూరులో అంత ఘనంగా మన ప్రజానికాన్ని మనం చూసాము. ఎంత వాళ్ళు ప్రేమతో వాళ్ళ ఆశీర్వదించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అంతమంది వస్తూ ఉంటే వీళ్ళు ఇంకా అదే ధీమాలో ఉన్నారు. వీళ్ళే గెలుస్తారు, వీళ్ళే పొత్తుల్లో వస్తారని చెప్పేసి ఏదేదో మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకి ఏమి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పిన తర్వాత ఆ క్యాప్షన్ని మళ్ళీ వీళ్ళు వాడుకొని సరసిద్ధమని, మేము కూడా సిద్ధమని అసలు మారరు వీళ్ళు. ఆ చంద్రబాబుకైతే ఏజ్ అయిపోయింది, చాదస్తం పెరిగిపోయింది. ఆయనతో పాటు ఈడొకడు పవన్ కళ్యాణ్ గారు, వీడికి పని పాట ఏముండదు. నిన్న మొన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లో ఏకైక మగాడ నిజం చెప్పాలంటే ఎవరైనా సరే ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా మా వల్ల మీకు మంచి జరిగితేనే, మేము మంచి చేస్తేనే మాకు ఓటేయండి అమ్మా అని చెప్పేసి అడిగే ఒక మగాడు జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీల్లో కూడా ఇలా ధైర్యంగా అడిగే మగాడు ఎవడు లేడు. నేను ఓడిపోయినా పర్లేదు అని అనుకున్న ఆ మంచితనము, ఆయన యొక్క థాట్స్ కానీ థింకింగ్స్ కానీ ఇవన్నీ మనకి గుర్తు చేస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ ఫీల్డ్లో ఉన్నారు, తిరిగారు, అన్నీ చూశారు కాబట్టి ఆయన కష్టాన్ని చూశారు. ప్రజల్లో ప్రజానికానికి ఏం జరుగుతూ ఉంది, వాళ్ళకి ఏమి రావాలా అవన్నీ చూసి ఆయన ఇంత మంచి చేసిన తర్వాత కూడా ఈ చంద్రబాబు నాయుడు, ఆ పవన్ కళ్యాణ్ వీళ్ళు పొత్తుల్లో వచ్చేసి మేము ఏదో చేసేస్తాం, పొడి చేస్తాం అని చెప్పేసి ఉన్న ఆ యూత్ ఫాలోయింగ్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు సింగిల్గా రండి. పవన్ కళ్యాణ్కి వచ్చే దమ్ము లేదు, ధైర్యం లేదు. ఆయనకి చాదస్తం పెరిగిపోయి ఆయన ఏం చేస్తున్నాడో పాపం ఆయనకి కూడా తెలియట్లా. ఆ పప్పు కూడా ఎక్కడ పోయాడు? మొన్నటిదాకా ఏదో పాదయాత్ర చేశాడు, అసలు ఎక్కడ ఒక్క చోట కనిపించట్లా. వీళ్ళు ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎవరికి ఓటేయాలి, మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తూ ఉన్నారు. సో వీళ్ళకున్న థాట్స్ అవన్నీ ఏమైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు మానుకొని మీరు ముందర ఎక్కడ నుంచుంటారు, ఏ నియోజకవర్గంలో మీకు ఏ సీట్లు ఉన్నాయి, అసలు మీరు ఎవరిని నుంచో పెడుతున్నారు, అది క్లారిటీ తెచ్చుకోండి. అవి కాకుండా మీరు మేమే ఏమైతే పెడుతున్నామో మీటింగ్స్ సేమ్ ఫాలో అప్ అయ్యి మళ్ళీ అదే క్యాప్షన్స్ని మీరు కూడా ఫాలో అప్ అయితే జనాలు పిచ్చోరేం కాదు, వాళ్ళకి కూడా తెలుసు. ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకి జగన్మోహన్ రెడ్డి అన్న చాలా మంచి చేశాడు. రాబోయే రోజుల్లో కూడా పెన్షన్లు పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా ఈ రోజుల్లో ఆయన కాన్సెప్ట్ మాకు నచ్చింది ఏంటంటే, రాబోయే తరానికి పిల్లలు వాళ్ళ భవిష్యత్తులో ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే ప్రతి ఒక్క ఇంట్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళు చదువుకుంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారని చెప్పేసి అదొక్క కాన్సెప్ట్తోనే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడుని ఇంప్లిమెంట్ చేశారు. ఎన్నడూ కూడా మనం చూడలేని రాజకీయాలు ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఎలాగైతే చేశారో అదే దాటిలో ఒక 2 అడుగులు వేసి నడుస్తానని చెప్పే మాట అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఆయన చేసే ప్రతి ఒక్క విషయం కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిందే. డెవలప్మెంట్ కానివ్వండి, పిల్లల భవిష్యత్తులు కానివ్వండి, అమ్మఒడి, చేయూత, ప్రతిదీ కూడా ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమం అనేది గట్టిగా ఉంది. మేమైతే నమ్ముతా ఉన్నాం. మేము ప్రజల్లో వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని పలకరిస్తారు, మమ్మల్ని పిలుస్తారు కూడా. సో మనకైతే ఏ భయం లేదు, మేము ప్రతి దానికి కూడా సిద్ధమే అని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
అంటే మరలా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందంటూ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు అంటూ జనసేనాని ఫైర్ అవుతున్నారు. అదేవిధంగా 175 సీట్లకి కనీసం ఈసారి డిపాజిట్లు కూడా రావంటూ ఆయన మాట్లాడుతున్నారు. మా పొత్తు మేమేం అధికారాన్ని ప్రభుత్వాన్ని స్థాపిస్తాము.
పవన్ కళ్యాణ్కి కులం పిచ్చి, వాడు ఏ మీటింగ్లో మాట్లాడినా మా కులానికి గెలిపించండి, మా కులానికి సీఎం సీట్ ఇవ్వండి అని చెప్పేసి అడుక్కుంటాడు తప్ప దమ్ము ధైర్యం ఆడికైతే లేదు. మేమంత గట్టిగా ఎందుకు చెప్తామంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ పెట్టిన కాడి నుంచి ఆయన కష్టపడిన రోజు లేదు, ఒక పూట లేదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆయన కష్టపడతానే ప్రజల్లో ఉన్నారు, ప్రజల్లో మమేకమై ప్రతి ఒక్కల బాధలు చూశారు. రాబోయే రోజుల్లో కూడా మాకు ఇంత కాన్ఫిడెన్స్ ఎందుకు అంటే, ఏ మగాడు ఇంతవరకు 175కి 170 నియోజకవర్గాలు మేము గెలుస్తామని చెప్పేసి మగాడు ఎవడు లేడు. ఎందుకంటే వీళ్ళు చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటట్టు, జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసేటట్టు వీళ్ళు ఎవరైనా ఛాలెంజ్ చేయగలరా? నేను ఒకటే అడుగుతా ఉన్నా, జనసేన పార్టీ వాళ్ళకి కానివ్వండి, టీడీపీ పార్టీ వాళ్ళకి కానివ్వండి, వీళ్ళకి దమ్ము ధైర్యం లేక ప్రజల్ని పిచ్చిదారు పెట్టి తప్పుదారులు పట్టించి వీళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. లాస్ట్ మూమెంట్లో వీళ్ళు ఇలా చేస్తే జనాలు మారిపోతారు, మాకు ఓట్లు వేస్తారని చెప్పేసి అనుకుంటున్నారేమో టీడీపీ పార్టీ వాళ్ళు కానీ జనసేన కానీ. కాకపోతే మీరు గుర్తించుకోవాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటే ప్రజానికం బాగుంటుంది, ప్రజలు ఆనందంగా ఉంటారు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా మేమంతా ఆయనకు ఒక సైన్యంలో ఉంటామని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తా ఉన్నా.
వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పశ్చిమ నియోజకవర్గం సంబంధించి విజయవాడకి షేక్ ఆసిఫ్ నియమించడం మీ మైనార్టీ వర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఎటువంటి ప్రోత్సాహం అందిస్తున్నారు, ఏం చెప్తారు? పార్టీ కోసం కష్టపడిన వ్యక్తి ఈరోజు కార్పొరేట్ స్థాయి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎదిగిన ఆసిఫ్ గారు.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి మా తరపున, మా మైనార్టీస్ తరపున మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్కి, ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో మైనార్టీస్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఆ భావనతో జగన్మోహన్ రెడ్డి గారు షేక్ ఆసిఫ్ గారిని సీట్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన కూడా ఒకప్పుడు ఇన్ఛార్జ్గా చేశారు. ఫస్ట్ పార్టీ వచ్చిన కాడి నుంచి ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నారు. తర్వాత వేరే వేరే వాళ్ళకి సీట్లు వెళ్ళినాయి. అయినా సరే ఆయన కష్టపడ్డాడు. తప్పకుండా ఈ సీటు ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీస్లో ఈయన కష్టపడ్డాడు, ఈయన పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నాడు కాబట్టి ఆసిఫ్ గారికి ఆ సీట్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము కూడా వెస్ట్ నియోజకవర్గంలో ఎంతమంది కార్పొరేటర్స్ అయితే ఉన్నామో 22 మంది, తప్పకుండా మేమంతా కూడా సహకరిస్తూ ఉన్నాము. ప్రతి డివిజన్ ప్రతిరోజు కూడా మేము తిరుగుతూ ఉన్నాము. ప్రజల్లో గడప గడపకి ప్రతి డోరు తట్టి మనం ఆసిఫ్ గారు మన ఇన్ఛార్జ్ అమ్మ, మేము గెలిపించుకోవాలని చెప్పేసి ఆ మనస్ఫూర్తిగా ఆ మాటను మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ యొక్క పీటని మనం తప్పకుండా మేము ఉపయోగించుకోవాలా, వినియోగించుకోవాలా. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేస్తే వార్ వన్ సైడే అని చెప్పేసి చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉండిపోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో 24 ఎలక్షన్స్లో ఏమైతే ఉన్నాయో ఇప్పుడు వచ్చే రోజు ఎలక్షన్స్లో తప్పకుండా మేము మంచి మెజారిటీతో మేము గెలిపించుకుంటాం ఆసిఫ్ గారికి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తాను.
అంటే పోతిన మహేష్ గారికి ఇక్కడ టికెట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. ఒకవేళ పోతిన మహేష్ మీ అభ్యర్థి ప్రత్యర్థి అయితే ఎలా ఉంటుంది?
అసలు ఆయన ఎవడు పట్టించుకుంటాడండి? నిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, నిన్న ఒక ప్రోగ్రాం జరిగింది, మరుపిల్ల చిట్టి గారిది విగ్రహం ఆవిష్కరణ జరిగింది. నిన్న ఎంత చండాలంగా బిహేవ్ చేశారు అంటే ఆ పోతిన మహేష్ కానీ వాళ్ళ గ్యాంగ్ కానీ చీప్ అంటే చీప్. ఆ వేదిక మీద కేశినేని నాని గారు ఎంపీ గారు ఉన్నారు, పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఆయన మాజీ మంత్రివర్యులు, మేయర్ గారు, ఇన్ఛార్జ్ ఆసిఫ్ గారు, మేమంతా కార్పొరేటర్స్ మేమంతా ఉన్నాము. వాళ్ళు వచ్చినప్పుడు అట్లీస్ట్ ఆ విగ్రహానికి విలువలు ఇవ్వకుండా రోడ్డు మీద ఎంత చిల్లర పనులు చేస్తున్నారంటే ఆ పోతిన మహేష్ ఆయన మరి ఆ విగ్రహం దగ్గర నుంచొని ఆ వచ్చిన కుర్రోళ్ళకి ఇంకా హైప్ చేస్తూ ఉన్నాడు. అది పద్ధతి కాదు. అది ఈ రోజుల్లో నువ్వు మంచి చెయ్యి, నువ్వు మంచి చేయకుండా ఏదో కుర్రోళ్ళని వేసుకొచ్చేసి అక్కడ ఎగబడిపోతే ఎవడు భయపడ్డాడా? ఒకటే చెప్తా ఉన్నాం, మీరు భయపెట్టాల్సిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, మేము కాదు. భయానికి భయం పుట్టించిన ఫ్యామిలీలు మావి. నువ్వు ఎవడవబ్బా? నువ్వు నిన్న తీసుకొచ్చేసి కుర్రోళ్ళని ఓ 30 మందినో 20 మందినో తీసుకొచ్చి భయపెట్టేస్తే మేము భయపడేవాళ్ళం కాదు. చూపించమంటే నేను చూపిస్తా. నీకు దమ్ము ధైర్యం అంటే నువ్వు పార్టీకి, నిన్ను పార్టీ మెంబర్గా నిన్ను పిలిపించారాడ, నువ్వు రా, నీ పని నువ్వు చేసుకొని నువ్వు పో. వేదిక మీద అంత పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మినిమం ఇంకిత జ్ఞానం లేదు ఆయనకి. ఆ కుర్రోళ్ళు కూడా వెల్లంపల్లి గారు చెప్తా ఉన్నారు, నాని గారు చెప్తా ఉన్నారు, మేయర్ గారు, ఆసిఫ్ గారు, ప్రతి ఒక్కరు చెప్తానే ఉన్నారు. అయినా సరే వాళ్ళు రోడ్డు మీద కుక్కలు ఎలా అరుస్తాయి అలాగే అరిచారు. మాకైతే ఏమాత్రం నచ్చలేదు. రాబోయే రోజుల్లో మీ గనక ఇలాంటి అవకాశాలు ఎవరైనా ఇస్తే మీరు మంచిగా ఉపయోగించుకోండి, మీ మంచితనానికి మీరు ఉండండి తప్ప మా పార్టీ మీద, మా మీద, మా నాయకుల మీద వస్తే నేనైతే ఊరుకోనబ్బా. నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఏదో కుర్రోడు ఏం చేయలేడని చెప్పేసి అనుకున్నాడేమో, ఆడికి చెప్పండి పోయి. ఒక్కసారి జీవులు విదిలిస్తే మాది ఎలా ఉండిద్ది మేము కూడా చూపిస్తాం, అంతే తప్ప ఏదో కుర్రోళ్ళని వేసుకొచ్చేసి భయపెట్టించేస్తే ఎవడు భయపడేవాళ్ళు లేడు. మంచిగా నీ రాజకీయ జీవితాన్ని నువ్వు ఫార్వర్డ్ చేసుకో, మంచి ట్రాక్లో పో. నీకు సీట్ ఇస్తే నువ్వు నిలబడు, నీకు దమ్మున్న మగాడు ఇక్కడ ఉన్నాడు. ఆసిఫ్కి ఇచ్చారు తప్పకుండా. నేనైతే మా మైనార్టీస్ తరపున మేమంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది గిఫ్ట్లా ఇస్తామని చెప్పేసి అయితే నేను గట్టిగా చెప్తా ఉన్నా.
ఫైనల్ చెప్పండి సార్, వెల్లంపల్లిని సెంట్రల్ ఇంజనీర్ పంపించారు అంటే ఇది సొంత ఇల్లు లాంటి పశ్చిమ నియోజకవర్గాన్ని వదిలి సెంట్రల్ పంపించడం ఎలా ఉండబోతుంది? అక్కడ గెలిచే అవకాశం ఉన్నాయా? బొండా ఉమా అనే వ్యక్తి చాలా పటిష్టమైన వ్యక్తి, ఏం చెప్తారు వెల్లంపల్లి?
వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఎక్కడికి వెళ్ళినా ఆయన బెంచ్ మార్క్ పెట్టొస్తాడు ఆయన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊరికేం ఇవ్వలా, ఆయన ఇక్కడ కష్టపడి ఇక్కడున్న జనాలకి మొబిలైజ్ చేసుకొని ఆయన వెంట మేము ఇప్పటికీ బాధపడతాం. ఎందుకంటే వెల్లంపల్లి గారు నాకు ఈ సీట్ ఇచ్చారు, ఆయన ద్వారా ఆయన మూలంగా నేను ఈ సీట్లో కూర్చున్నా. వెల్లంపల్లి గారికి నిజంగా దేవుడి దయగా మా అల్లా సాక్షిగా నిజం చెప్తా ఉన్నా, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన విజయాన్ని సాధిస్తారు, సాధించి తీరుతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎందుకంటే ఆయన ఆ చేసే ఫీల్డ్ వర్క్ కానీ జనాల్లో మమేకమై ప్రతి ఒక్కరిని ఆయన మింగిల్ చేసుకోవడం, ఆయన అర్థం చేసుకుని ఆయన ఎలా నడుస్తాడు. ఎందుకంటే ఆయనకు ఉన్న ఎక్స్పీరియన్స్ కాబట్టి, 15 years experience కాబట్టి నేను ఆయనతో 15 years నుంచి జర్నీ చేస్తూ ఉన్నా.
ఆయనంత మంచి వ్యక్తి ఎవరు లేడు. ఆయన ఏమైనా చెప్తే ఆ పని చేసి తీరుతారు. ఎందుకంటే సెంట్రల్ నియోజకవర్గం అది కష్టమో నష్టమో మనకైతే తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక అకామిడేషన్ ఆయనకు ఒక ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా ఆయనకి ఇచ్చారు. అది ఆయన గెలుస్తాడని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు తప్ప ఇక్కడి నుంచి పంపించేశారని చెప్పేసి అయితే కాదు. ఆయన ఎక్కడున్నా మా గుండెల్లో ఉన్నాడు. తప్పకుండా నిన్న కూడా మేము కలిసాము. ఆయన ఒకే మాట చెప్తున్నాడు, మేము కష్టపడాలి, ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే రెపరెపలాడాలని చెప్పేసి ఆయన నిన్న కూడా మాతో కలిసి మాట్లాడారు. ఆయన ఎక్కడున్నా ఆయన విజయానికి వెనకాల మేము ఉంటాము, ఎల్లప్పుడూ మేము ఆయనతో తోడుగుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తాము.